మావోయిస్టులతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాంతి చర్చలు జరపాలని కొత్తపేటలోని మల్లయ్యలింగం భవన్లో శనివారం రౌండ్ టేబుల్ సమావేశం ప్రముఖ సీనియర్ హైకోర్టు న్యాయవాది వైకే అధ్యక్షతన జరిగింది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగల అజయ్ కుమార్ మాట్లాడారు. కర్రెగుట్టలపై సైనిక చర్యలు ఆపి క్యాంపులు నిలిపివేయాలని, దండకారణ్యంలో ఆపరేషన్ కగారును తక్షణమే ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరుగుతోందని, ఇది ముమ్మాటికి రాజ్యాంగ హక్కులపై దాడి అని, ఈ దాడిని వామపక్ష పార్టీలుగా, ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు.
చేస్తూ ఉన్నాయి. అది ఒకళ్ళు పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా, మరొకళ్ళు ఇంకో రకంగా మావోయిస్టులు తాము నమ్మినటువంటి పద్ధతుల్లో వాళ్ళ సైద్ధాంతిక సమరాన్ని ఎవరి దారిలో వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవాళ మనలో మన ఎర్రజెండా పట్టుకొని ముందుకు సాగుతున్నటువంటి కామ్రేడ్స్ తీవ్రమైనటువంటి ప్రభుత్వ దమనకాండని, ప్రభుత్వ దాడిని ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ దశలో ఈ ఇష్యూ పైన, ఈ సమస్యపై ప్రభుత్వం స్పందించే వరకు ఎర్ర జెండాలు కలిసి వచ్చేటటువంటి అన్ని ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు అన్నిటినీ కలుపుకొని ఒక మంచి ఉద్యమాన్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఎర్ర జెండా పట్టుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళ పైన ఉందనేటటువంటి అభిప్రాయం సిపిఐకి ఉన్నది. అందులో భాగంగానే తెలంగాణలో కానీ, ఆంధ్రలో కానీ, మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా సిపిఐ ఈ విషయాన్ని ఖండిస్తూ చర్చల ద్వారా సమస్య పరిష్కారానికి ప్రభుత్వం తక్షణమే పూనుకోవాలని మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది వ్యక్తుల్ని నిర్మూలిస్తే సమస్య పోతుందనేటటువంటి ఈ ప్రభుత్వ అనాలోచితమైన, అహంకారపూరితమైన, దుర్మార్గపూరితమైనటువంటి కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి అడవుల్ని కొండల్ని కట్టబట్టే చర్యలో భాగంగానే నమ్మినటువంటి వాళ్ళు, లెనినిజాన్ని నమ్మినటువంటి వాళ్ళు, మావోయిజాన్ని నమ్మినటువంటి వాళ్ళు అన్యాయంగా ప్రభుత్వ దమనకాండలో బలైపోతున్నటువంటి ఈ దశలో వాళ్ళని కాపాడటం అంటే మనల్ని మనం కాపాడుకోవడం తప్ప వాళ్ళ కోసం ఏదో మనం చేస్తున్నాం అనేది కాదు. ఇవాళ ప్రజాస్వామ్యం కోసం, మన వ్యవస్థ కోసం, అంబేద్కర్ రాజ్యాంగం కోసం పోరాటంగానే దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి బేషరతుగా చర్చలు జరపాలని ఈ సమావేశం నుంచి తీర్మానం చేయడంతో పాటుగా భవిష్యత్ కార్యాచరణ కూడా మీరందరూ కలిసి మాట్లాడి ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయంలో సిపిఐ అన్ని స్థాయిల్లో.